హాయ్ అండి, నమస్తే. అన్నా చెల్లెల అనుబంధం రక్షాబంధన్. నేను నీకు రక్ష అంటూ రక్షాబంధన్ కడుతుంటారు. అయితే ఈ మధ్య కాలంలో ఫోటో రాఖీస్ అనేది చాలా చాలా ఫేమస్ అయింది. చాలా రాఖీస్ వస్తున్నాయి మనకి. అయితే ఈ ఫోటో రాఖీస్ కొంతమంది మాత్రమే చేస్తున్నారు, సబ్లిమేషన్ ఉన్న వాళ్ళు కూడా. అయితే మనకు స్టూడియో ఉంది, లేదా మనకి ఇంట్లో ఒక చిన్న ప్రింటర్ ఉంది, ఫోర్ బై సిక్స్ ప్రింటరు, మరి మనం చేయలేమా? వారందరి కోసమే మన ఎడిట్ పాయింట్ ఇండియా ఒక సరికొత్త ప్రోడక్ట్ని మీ ముందుకు తీసుకొచ్చింది. మామూలుగా మన దగ్గర ఒక రాకీస్ని మనము ఈ విధంగా మనం చేసేస్తున్నాం, అక్రాలిక్ రాఖీస్. దీంతో పాటుగా ఒకటి మనకి రౌండ్ అక్రాలిక్ రౌండ్ ఇస్తున్నాం. దీనికి స్టిక్కర్ ఉంటుంది, టూ వే స్టిక్కర్ ఉంటుంది. మీరు ఫోర్ బై సిక్స్లో ప్రింట్ వేసి కనుక ఇక్కడ ప్రింట్ వేసి ఇస్తే మీరే రాకీస్ని చేసి ఇవ్వచ్చు. ఎలా ఉన్నాయంటారా? ఇదిగో ఇలా మీకు ప్యాక్స్ చేసుకొని ఇవ్వచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక ఫొటోస్ని, నంబర్ ఆఫ్ ఫొటోస్ని మనం చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరు ఎన్ని రాఖీలైనా మీ స్టూడియోలో మీరే డెవలప్ చేయొచ్చు. అయితే ఇంకో కొత్త కాన్సెప్ట్ చేసాం. ఏం చేసాము అంటే, మన స్టూడియో పేరు అందరికీ తెలియాలి కదా, అందుకే బ్యాక్ సైడ్లో కనుక మీరు మినిమం హండ్రెడ్ పీసెస్ కనుక ఆర్డర్ చేయాలనుకుంటే మీ స్టూడియో పేరుతో మీకు ఇక్కడ రాఖీలు వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే మీ బ్రాండింగ్ అవుతుంది. సో ఇలా కావాలి అంటే ఈ ఎగ్జిబిషన్లో అవైలబుల్ ఉన్నాయి డెమోస్, లేదా మీరు కావాలి అంటే ఇలా bulk pack ten design pack కూడా మీరు తీసుకుని వెళ్ళచ్చు. ప్రైస్ ఎంత అంటారా? మరి అందరికీ తెలుస్తుందిగా మన ప్రైస్ ఎంతో చెప్పం. ఎగ్జిబిషన్లో చూడండి, లేదా మన హెల్ప్ లైన్కి మీరు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మన హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఈజీగా మీరు ఎలా చేసుకోవాలో కూడా మేము మీకు ఫోన్ ద్వారా కానీ, లేదా మీరు ఎగ్జిబిషన్కి వస్తే మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే మన స్టాల్ నెంబర్ తెలియాలి కదా. EditPoint India Hyderabad exhibition ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో స్టాల్ నెంబర్ ఎయిటీ నైన్లో మన అవైలబుల్ ఉంది. అలాగే కాకినాడలో స్టాల్ నెంబర్ ట్వంటీ త్రీలో మనం అవైలబుల్ ఉన్నాం. సో తప్పకుండా విజిట్ చేయండి. సో కొత్తగా రాఖీలు, ఫోటో రాఖీలు తక్కువ బడ్జెట్లో ఉంటుంది, ఆదాయం నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. మరి ఇప్పుడే త్వరపడండి, మన హెల్ప్ లైన్ని కూడా కాంటాక్ట్ చేయండి.